శ్వేతనాగుకు చికిత్స. నేవల్ క్యాంటీన్ స్టోర్ రూమ్ లో అట్టపెట్టెలో దాగున్న శ్వేతనాగు చాకచక్యంగా పట్టుకున్న మల్కాపురంకు చెందిన స్నేక్ కేచర్ నాగరాజు. పాముకు గాయం కావడం గమనించిన స్నేక్ కేచర్ మల్కాపురం వెటర్నరీ హాస్పిటల్లో శ్వేతనాగుకు చికిత్స. ఎనిమిది కుట్లు వేసి శ్వేతనాగుకు ట్రీట్మెంట్ చేసి పెద్ద మనసు చాటుకున్న వెటర్నరీ డాక్టర్ సునీల్.
అదే దాని చేపలాగా ఉందంటున్నారు. అదే అదే.
ఇది తెల్ల నాగు, ఇది శ్వేతనాగు.
చేప.
ఓకే.
వీడియో తీశారు.
అది ఆ రిబు బయటకు వచ్చింది కదా.
చాలా
అదే.
ఇప్పుడే పావన్ గారు ఒకటి చూపించారండి, సేమ్ అటు సేమ్ ఒకలా ఉంది.
కాదు, ఇది పైన మామూలుగానే ఉంది.
ఆ?
దీనికి ఎందుకు రెండు వైపులా దెబ్బలు తగిలాయి మరి?
అదే.
ఇటువైపు దెబ్బలు తగిలి హీలింగ్ అయిపోయింది.
అది నొప్పడంలోనే
అది అప్పుడు ఇటు పక్క ఉంది కదా, అటు ఒక పక్క ఉంటుంది, పక్క ఇటు పక్క ఉంది.
దానికి సైడు ఇలా ఇచ్చింది కర్వు, దెబ్బ తగిలి హీల్ అయిపోయింది.
ఆ!
ఇది దెబ్బ తగిలింది, అది కూడా హీల్ అయిపోయింది.
ఆ, నాగరాజు తీసుకుంటాడు.
అయిపోతుంది. అది కట్ చేయాలండి.
అయిపోతుంది కానీ అది తీయాలి, తీయాలి.
కట్ చేయాలి.
ఓకే.
కార్లు ఉంటాయి, నీకు ఎలా చూసి తెలుస్తుంది కార్లు?
ఆ తోక దగ్గర కూడా ఎప్పుడు
ఆ!
అది ఎన్ని సుమారు నాగరాజు ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి?
ఏండి? ఉంటది, ఆరు ఆరు సంవత్సరాలు ఉంటుంది.
ఆరంటే ఆ, పాము జీవితం ఏంటి?
ఆయ్.
ఆశ.
ఎన్నాళ్ళు ఉంటుంది పాము జీవితం?
పాము జీవితం అనేది ఎప్పుడు అంటే నాకు దాని నమ్మకం ఉంటుందండి. ఎప్పుడు అనుకుంటే
అంటే ఒరిజినల్గా దాని జాతి జీవితం ఆ, అంతరించిపోవడానికి సరు
లైట్ లైటింగ్ వస్తుంది.
ఒక ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు.
తాటగారు మీరేంటి?
దాని ఊపిరి చూసావా?
తీసేయండి, అది తీసేయండి, తీసేయండి సార్.
బాడీ మొత్తం ఊపిరి తీసుకుంటుంది.
నాగరాజు గారు, తీసేయండి.
అండి.
అప్రమత్తంగా ఉండండి.